మన ప్రాంతంలో అయితే పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయండి. ఈ మర్రిచెట్టు మీద ఓడలు ఉంటాయి కదా, వాటి మీద పట్టుకొని ఊగేవాళ్ళు అనమాట అక్కడికి. మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ ఆచారం ఎక్కువ ఉండేది అనమాట. ఈ మర్రిచెట్టు ఉన్న ప్రాంతంలో ఎక్కువ దయ్యాలు భూతాలు ఉంటాయని నమ్మేవారు. ఆ రోజుల్లో మేము చిన్నప్పుడు చిన్న లైటింగ్ లాగా వచ్చి ఎటు పడితే అటు వెళ్ళిపోతుంటాయి అనమాట. వాటిని చూసి దయ్యాలు భూతాలు అంటే అమావాస్య పౌర్ణమికి దయ్యాలు భూతాలు ఉంటాయని చెప్పేవారు అనమాట మా పూర్వీకులు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నమ్ముతూనే ఉన్నారనమాట. మూడు ఆచారాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మూఢనమ్మకాలు చాలా ఎక్కువ అనమాట మన ప్రాంతంలో. ఇటు మూఢనమ్మకాలు పోవాలంటే చూసారు కదా ఈ విధంగా ఉన్నాయి. మేమైతే మర్రిచెట్టు వాటలు ఉంటాయి కదండి, నరల్లా ఉన్నాయి చూసారా, దారంలాగా, వాటి ఏలబడి ఉయ్యాల ఊగేవాళ్ళు అనమాట. ఈ మర్రిచెట్టు ప్రత్యేకత ఏంటంటే పూజలు చేసేవారు. మా ప్రాంతంలో తేనె ఎక్కువ ఉండేది అనమాట అప్పుడు, పెద్ద తేనెలు ఇప్పుడు తగ్గిపోయాయి. చూసే క్లైమేట్ అనేది ఎంతో బాగుంది. కొండ ఆకాశానికి మబ్బు తాకినట్టు ఉంది, కొండని ఆకాశానికి మబ్బు తాకినట్టు ఉన్నాయి ఇక్కడికి. ఈ లొకేషన్ చాలా బాగుందండి. చిన్న మారుమూల ప్రాంతం ఇది. మేమైతే ముందుకు వెళ్తే ఇటువంటి మర్రిచెట్టు కనిపిస్తే వీడియో తీద్దామని చేశానండి. అక్కడికి వెళ్తే చాలా పెద్దదని మర్రిచెట్టు ఇవి. దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ఉంది అంట ఈ మర్రిచెట్టు. ఓడలు కూడా అలా పెరిగిపోయి ఉన్నాయి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. మర్రి చెట్టుని పూజ చేసేవారు కూడా ఉంటారు చాలా మంది. మర్రిచెట్టు పూజలు చేసి మనకు ఎన్నో జాతరలు జరిపేవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎంత పెద్ద మర్రిచెట్టు ఇది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇది చాలా పెద్ద మర్రిచెట్టు అనమాట ఇక్కడికి. ఈ క్లైమేట్ అయితే చూసి ఎంతో బాగుందండి. పచ్చని పొలాలు, ఈ రోడ్డు చూసారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి మనకు. ముందుకు వెళ్తే వెళ్తే అలాగ కొండలు కోనలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడైతే ఈ ఉన్నాయి కదండి, ఇది మామిడికాయ, ఇది వాటిని తీసుకొని ఇది అంబలి చేసుకోవడానికి ఇది విధంగా పెట్టారు. అది మొలకలు వస్తాయంట. ఇది చూసారు కదా, చిన్న పల్లెటూరు, ఇది చిన్న మారుమూల ప్రాంతం అనమాట ఇది. ఇటు ఈ గ్రామంలో మనకు గుజ్జు ఉంటాయి కదండి, అది తినేసి ఆ టంకున అయితే మనకు వాటిని అంబలి చేసి తాగుతారంట. ఈ విధంగా ఈ బట్టలు ఆరబెడతారు దీని మీద. చూసారు కదా ఈ విధంగా ఉన్నాయి మన ప్రాంతంలో చిన్న చిన్న పల్లెటూర్లు, చిన్న చిన్న గ్రామాలు అనమాట ఇవి మనకు కనిపించేవి. ఎంతో చాలా చక్కగా ఉంటాయి. మట్టి ఇల్లులు ఎక్కువ ఉంటాయి. ఇట్లా మట్టి ఇల్లులు ఉంటాయి. ఆవుల చాలు చూడు ఏ విధంగా ఉన్నాయండి ఇక్కడికి. ఎంతో ప్రత్యేకంగా ఉన్నటువంటి విలేజ్ హౌస్ పైన గుమ్మడి రొడ్డలు, గుమ్మడి ఆకులు, గుమ్మడికాయలు కూడా అవుతున్నాయి. చూసారు కదా, ఈ విధంగా పెంచుకుంటారండి. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో ఈ పెంకుల పైన కూడా కూరగాయలు పండించే పరిస్థితి కనిపిస్తుంది. చూసారు కదా, ఎంతో న్యాచురల్గా పండించినటువంటి కూరగాయలు ఇవి ఎంతో బాగున్నాయండి ఇక్కడికి. అలా మనం ముందుకెళ్తే మనకు కనిపించిందండి బాతులు కనిపించి, అలా ముందుకెళ్తే ఎంత సరదాగా ఆడుకుంటున్నాయి ఇక్కడికి అయితే మనం చూసాము. ఎంతో బాగుందండి. ఇక్కడ బాతులు అయితే ఎంతో 700 రూపాయలు అంట ఇక్కడ బాతు కొనడానికి. మేమైతే ఒక బాతు తీసుకున్నాము. బాతు తీసుకుని అయితే మేము ఇంటికి తిరిగి వస్తాము. ఎందుకంటే వెళ్తే బాతు మాంసం బాగుంటుంది అన్నారు చాలామంది. టేస్ట్ చేద్దామని చెప్పి మేమైతే తీసుకున్నాం. దాదాపు 3 కేజీల వరకు వచ్చిందండి ఇది. చాలా పెద్ద పెద్ద బాతులు ఉన్నాయి. ఇది బాతు మాంసం చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది బాతు మాంసం. నేనైతే ట్రై చేశాను. ఆ ఊరు వెళ్ళగానే మనకు కనిపించింది బాతు. 700 రూపాయలు అంటే నాటుకోడికి అంత తక్కువ ఉంది కదా ధర అని తెచ్చుకున్నాం అనమాట తిందామని. తెచ్చుకుంటూ ఉంటే చాలా బాగుంది టేస్ట్. ఈ బాతు తిన్నట్టు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాతు మాంసం.